శ్రీకాకుళంలో గాంధీ మందిరం స్వాతంత్ర్య సమరయోధుల స్మృతివనంలో ఏర్పాటు చేయబడినటువంటి శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపచేసినటువంటి వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం శ్రీ నక్క శంకర్రావు గారు ప్రతిష్ఠింపచేశారు.
కూర్చోండి, రెండు నిమిషాలు కూర్చోండి అక్కడ.
వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. నేతాజీ గురించి అందరూ చెప్పారు, ఒక పద్యంలో ముగిస్తాను. సుగుణాల రాశియు స్ఫూర్తి ప్రదాతయు భారతాంబ అనుంగు పట్టి అతడు. సుగుణాల రాశియు స్ఫూర్తి ప్రదాతయు భారతాంబ అనుంగు పట్టి అతడు. ఆజాదు హింద్ ఫౌజు అమరించి ఆంగ్లేయులను ఎదిరించు సాధనవరుండు. జై హిందు నినదాల జాగృత సైన్యముల్ నడిపింపగలిగిన నాయకుండు. పదునొక్క మారులు బంధింపబడినను ధీరుడై పోరాడు తేజశాలి. పరగ జానకీనాథ్ ప్రభావతుల సుతుడు అనగా సుభాష్ చంద్రబోస్ తను నవ్య రీతి విప్లవంబున స్వాతంత్ర్య విజయమంద వరలు నేతాజీ వీరుని ప్రస్తుతింతు. అందరికీ.